గత వారం రోజుల సంది జరిగినటువంటి ఐలమ్మ విగ్రహం ఘటన యావత్ భారతదేశం చూడడం జరిగింది. ఇలాంటి సంఘటన జరగడం చాలా బాధాకరం. ఎందుకంటే భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరి విముక్తి కోసం పోరాడిన వీరవనిత ప్రపంచంలోనే ఒక చాకలి కులంలో పుట్టి మరి తన ఒక 2 ఎకరాల భూమిని కౌలు తీసుకొని మరి తన యొక్క కుటుంబాన్ని పోషించుకోవడానికి ఆనాడు చేసే మరి ఆ భూమి పండించిన భూమిని కూడా విసునూరు దొర గుండాలు మరి వచ్చేసి పండించిన తర్వాత తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తే మరి ఆ రోజు మరి ఉధృతంగా అగ్నికిలాయి మరి చేత కొడవలు పట్టుకొని మరి విసునూరు దొర గుండాలను ఎదిరించిన వీరవనిత చాకలి ఐలమ్మ. మరి తెలంగాణ పునర్నిర్మాణంలో భాగంగా చాకలి ఐలమ్మ పోరాట స్ఫూర్తి తీసుకొని ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి గారు మరి కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఆమె పోరాట స్ఫూర్తిని తీసుకొని మరి తెలంగాణ ఉద్యమంలో మరి రజకులు బంద్ చేసేసి మరి రోడ్లపై దోబీఖానాలు బంద్ చేసేసి ల్యాండ్లు బంద్ చేసి రోడ్లపై తెలంగాణ సాధించుకునే వరకు కూడా పోరాటం చేసిన మొట్టమొదటి రజక కులమే అని తెలియజేస్తున్నాను.
జోహార్ చాకలి ఐలమ్మ.
ఎందుకంటే ఈరోజు మరి 10 సంవత్సరాలు ప్రాంతీయ పార్టీ ఏదైతే